ఏంది ఇక నువ్వు కథ చెప్పడానికి రమ్మన్న రోజున నేను వెళ్ళలేకపోయా, ఇక్కడ రాలేకపోయా. సరే తర్వాత వెళ్తే ఇక
కబురు చెప్పారా మరి ఇలా మీ నాన్నగారు పోయారని?
చెప్పాను ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మార్చి అనుకుంటా, మార్చిలో, మార్చి 22వ తారీఖు అనుకుంటా వచ్చాను. వచ్చి కథ చెప్తానంటే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళా. అజయ్ రేపు చెప్పుకుందాం అంటే, అయ్యా 20 రేపు నాందే సంస్మరణ సభ పార్టీ వాళ్ళు చేస్తున్నాం. అవునా వెళ్ళిపోయి పర్లేదు వెళ్ళి అన్నాడు. నాకు కథ తెలియదు, షూటింగ్కి వచ్చానండి డైరెక్ట్గా డాక్ హౌస్కి. ఏంటో తెలియదు, కథ తెలియదు, ఏం తెలియదు. వీళ్ళని అన్నారు, అది అన్నారు, డ్రెస్ వేశారు, అన్నీ వేశారు. అజయ్ అని చెప్పేసి ఒక్క 5 నిమిషాల్లో నిజంగా పూరి గారు కథ మొత్తం చెప్పాడండి, క్యారెక్టర్ చెప్పాడు. చూస్తావా సీన్ పేపర్ అన్నాడు, చూశాను. చేద్దామా అన్నాడు, చేసేద్దాం. వరకు చూస్తారు కావాలనుకున్నా, టక్క టక్క చేయగలి ఓకే ఓకే అన్నాడు. ఊరిడి ఇదేంది వరకు చూస్తామని చెప్పేసి ఓకే అంటాడు.
మానిటరింగ్ కాదు, ఓకే అయిపోయింది.
ఓకే అయిపోయింది. ఇక అక్కడి నుంచి కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడి ఉంటే నేను ఇట్లా చేసిన తర్వాత ఆ మానిటర్ చూడడానికి అక్కడికి వచ్చా. వస్తా వస్తా పూరి గారు అన్నారు, ఎరగదీస్తున్నాడు వెళ్ళను అని ఆ మాట అన్నాడండి.
అబ్బా,
కళ్యాణ్ గారు అయితే రే బాగా చేసుకోను, ఫ్యూచర్ ఉంటుందని భుజం తట్టి వెళ్ళిపోయింది కళ్యాణ్ గారు.
సి కళ్యాణ్ గారు.
దాని తర్వాత పూరి గారు వెళ్ళనని మంచి పేరు వచ్చింది. మరి సరిగా ఆడిన ఆడకపోయినా ఒక ముద్ర అయితే పడింది నా మీద,
పూరి క్యాంపు అదే పాపులారిటీ
పాపులర్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఇక అందరు కూడా ఫోన్లు చేయటం, వీళ్ళందరూ చెబుతుంటే నాగబాబు గారు అయితే మన పూరి గారితో మంచి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేవరా అని చెప్పేసి అన్నారని నేను రూమ్లో అన్నం వండుకుంటున్నా. ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అన్నాడు పూరి గారు. ఊళ్ళో రూమ్లో అన్నం వండుకుంటున్నానండి. ఇప్పుడే మంచి కాంప్లిమెంట్ చెప్పాడు నాగబాబు గారు నీకు, మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు, ఎయిర్పోర్ట్లో కలిసాను, thanks అయ్యా అని చెప్పాను. ఇక అందరు చెప్పటంతో అమ్మ అమ్మాయి కష్టాలను తీరిపోతే ఎక్కేసామరా బాబు అనుకున్నాం. సంవత్సరంన్నర దాకా ఎవరు పిలవలేదండి.
జ్యోతిలక్ష్మి వచ్చాక
చప్పడిపోయినాయి. ఇటు ఇందరు ఎవడు పిలవట్లేదు నీ అమ్మ ఆయన అయితే ఏం చేయాలో నాకు అర్థం కావట్లా. మళ్ళీ సీరియల్స్కి వెళ్తామా, ఇక మళ్ళీ పోతేనే సీరియల్స్ పోతేనో అశోక్ రావు ఏ పడక్కడే ఎక్కావు సినిమా వచ్చింది నువ్వు డ్రామాకు నువ్వు మళ్ళా అని అన్నారు. నాకు ఇబ్బంది అయిపోతుంది అసలు మామూలుగా అవట్లా.
గడవాలి కదా, రోజు గడవాలి, నెల గడవాలి.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. ఆ టైంలో మళ్ళీ పూరి గారి దగ్గరికి వెళ్ళి ఎవరినన్నా కొంచెం చెప్పండి అని అడుగుదాం. పుట్టినరోజుకి వెళ్ళి ఏం పర్లేదు ఫ్యూచర్ ఉంటుంది నీకు, ఏం కాదు, ఇక నుంచి నేను చూసి క్యారెక్టర్లు రాసుకుంటారు అని చెప్పాడు.
బా,
ఆయన చెప్పినట్టు అట్టనే ఇక అట్లా ప్రయాణం బిగినైందండి. ఇక
మరి ఏడాది ప్రయాణం బానే ఉంది. ఈ ఏడాది
ఏడాది పడ్డ ఇది మామూలు వ్యవహారం కదా అసలు.
అక్కడ కుటుంబం
నా కుటుంబం ఎందుకు అవన్నీ భలే మామూలు కదండి అసలు చెప్పుకుంటే. ఇక అక్కడి నుంచండి తర్వాత ఇక అదే టైంలో విచారణ తమిళ్లో వెట్రిమారణ, అది చూసిన తర్వాత అది చూసి పిలిపించాడు ఈయన sukumar గారు.
దీనికోసం, మన రంగస్థలం కోసం.
అవునా?
అతను ఉన్నాడు ఒకతను, అతను పిలవండి అని చెప్పేసి తీసుకెళ్ళి పిలిపిస్తే అప్పుడు మాట్లాడడం నాకు ఒక 10 నిమిషాల్లో 5-6 నిమిషాలు దీని గురించే మాట్లాడాడు sukumar గారు. అప్పుడు అది చూసిన తర్వాత ఇక మాట్లాడి ఇక ఆడిషన్స్.
తమిళంలో వచ్చింది మీకు
అది రన్ రాజా రన్ అని ఒక సినిమా చేశా, యువి క్రియేషన్ వాళ్ళది, ఆ సంపత్ గారని, ఆ సుజిత్ డైరెక్టర్, దాంట్లో సంపత్ గారు ఉన్నారు కదా, విలన్ చేస్తారు.
యువి క్రియేషన్స్ వాళ్ళు, అదే సుజిత్ డైరెక్ట్. అవును అవును,
ఆయన మేనేజర్ చలపతి గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన నన్ను మెడ్రాస్లో ఉంటారు ఆయన.
అదే మెడ్రాస్ లో ఉంటాడు చలపతి. అవును,
ఆయన నాకు మీరు తమిళ్లో చేస్తారా అని అన్నాడు. చేస్తానండి, మామూలుగా అడుగుతున్నారు కదా అనుకున్నాను నేను. ఏంది చేస్తాను, ఫోటోలు గిట్టోలు తీసుకున్నాడు ఆయన. సర్లే ఏదో అనుకుంటున్నాను, మన పని మనం చేసుకుని వచ్చాం. తర్వాత ఇక ఈ ఒక 2 నెలల తర్వాత ఫోన్ వచ్చింది, ఒకసారి చెన్నై వస్తారా, నేను చలపతిని అని అన్నాడు. ఏ చలపతి, నాకు మర్చిపోయాను నిజంగా. ఎవరు చలపతి చలపతి అంటున్నాడు, నాకేం అర్థం ఏంది అనగానే, ఏంటి సార్ ఎవరు, ఏంటి మర్చిపోయారు అప్పుడే అని అన్నాడు.
చలపతి అలాగే మాట్లాడతాడు.
అమ్మా ఇది ఎవడు ఆయన అంటే, నేనండి రన్ రాజారు అంటే, sir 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 నాన్న అనేసి అనగానే, ఒకసారి వెట్రిమారన్ ఎవరండి అని, వెట్రిమారన్ తెలీదా? అయ్యో మీరేమనుకో, అమ్మా ఎవడు మనకు తెలియదు,
నీకు హైదరాబాద్ సరిగ్గా తెలియదు.
వెట్రిమారన్ నేషనల్ డైరెక్టర్ అండి, ఆడుగళ్ళం పొల్లాదు అని. ఆడుగళ్ళం పొల్లాదు అని సరేలే సార్, నేను చిన్న సీరియల్ చేసుకుంటున్నానండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాను, అవంగానే మీరు రండి అని అన్నాడు. సరే ఇక్కడ పని అయిపోయింది. ఫోన్ చేశా, సార్ ఎప్పుడు రమ్మంటారని. రేపు బయలుదేరతారా అని అన్నాడు. బయలుదేరుతానండి అని. సార్ నేను నాకు ఇక్కడైతే ఇది ఉంటుందండి, చెన్నై ఎక్స్ప్రెస్ ఉంది, 5 గంటలకి, ఇక్కడ 4 గంటలు 3 గంటలకి ఎంత ఉంటుంది, దానికోసం. దానికి ఎందుకు పని చేయండి, నడుచుకుంటూ వస్తారా అని అన్నాడు. అమ్మ ఈడేంటారా సార్ నడుచుకుని వచ్చేది,
చలపతి అలాగే మాట్లాడతాడు.
నడుచుకుని వస్తానంటాడు. అదేం సార్ అంటే, లేకపోతే ట్రైన్కి ఏంటి అని అన్నాడు. దేనికి రమ్మంటాడు? సరే అంటే బస్సులు ఇక్కడి నుంచి బస్సులు ఉంటాయో ఉండవు అనండి అని. అయ్యో ఆండవే, నేను ఫ్లైట్ వేస్తున్నాను, ఫ్లైట్కి రండి అని అన్నాడు. ఈ మానం అంటే ఎంతో తెలియదు మనకి. టిక్కెట్ వేసాడు, అది పంపించాడు. ఏంది మనకు అప్పుడు వాట్సాప్ గీట్సాప్ లేవు లేవు. ఏంది అది పక్కన ఉన్న మా రూమ్ పక్కన ఉన్నాడు, వాడి దాడికి వచ్చింది. దాన్ని తీసుకుని వచ్చి ప్రింట్ తీసి వెళ్ళా. ఇక నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళా.
మిమ్మల్ని చాలా విచిత్రంగా చూసి ఉంటారే.
ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లే అసలు నాకు. తీసుకెళ్ళి ఒక ఆయన కనుగొంది, సార్ ఇది అంటే తీసుకెళ్ళి ఆ టికెట్ ఇచ్చారు. లోనికి, అక్కడ లోనికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టికెట్ వెళ్ళిన నూజివీడు ఆయన, ఆయన పెద్ద ఆయన, ఒక ఆయన గుర్తుపెట్టాడు, మీరు సీరియల్స్లో చేస్తారు కదా. అవునండి చేస్తాను. ఎక్కడికి వెళ్తున్నాను? ఆయన చెన్నై వెళ్తాను సార్, నాకు మీకు పెద్ద ఆయన, మీరు నాకేం కనపడను, నాకు తెలియదండి, విమానం ఎట్టెక్కాలో కూడా తెలియదు, టికెట్ ఏమండి ఏ ఫ్లైట్కి నేను కూడా చెన్నై రండి అని చెప్పి తీసుకుని వెళ్ళాడు అయ్యా. నిజంగా అసలు మామూలుగా కాదు అసలు. అసలు అట్లా తీసుకెళ్ళిన తర్వాత చెన్నైలో దిగిన తర్వాత జాగ్రత్తగా వెళ్ళండి.
వచ్చాడా ఎయిర్పోర్ట్?
మద్రాస్ కాఫీ అని ఒకటి ఉంటది, అక్కడ నిలబడమన్నాడు. ఏంది నాది బుడ్డ ఫోను, నా పని చేయట్లేదు అసలు. అమ్మా ఎట్టా ఈయన అంటే వచ్చాడయ్యా, వచ్చి ఎక్కించుకుని తీసుకెళ్ళాడు.
చలపతి
తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడక్కడ ఆల్వత్తూరు అని ఏయో స్లమ్ములో గిమ్ములో పోయింది. అక్కడ బాగానే వెట్రిమారన్ గారి ఆఫీసు. సహజంగా ఆఫీస్ అంటే బంజారా హిల్స్ ఇట్లా చూస్తాం కదా, అదేది మామూలుగా ఒక డాబా లాగా ఉంది ఇళ్ళ మధ్య. వెళ్ళంగానే ఆయన వెట్రిమారన్ అన్న సంగతి మనకు తెలియదు. ఆయన ఉన్నాడు, కాసేపు కూర్చోబెట్టారు. పోలీసుల గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నారు. మేము పడి పడి ఉండం పోలీసులు, మా నాన్న వీళ్ళందరినీ రేత్రిపూట తీసుకెళ్ళటం ఇవన్నీ కూడా. ఇతను సరిపోతాడు అనుకుని ఓకే అజయ్ నాన్న వెట్రిమారన్ అమ్మ ఇప్పుడు దాకా మాట్లాడాడు వెట్రిమారన్ ఇంద్ర నాయన అనుకున్నా. తర్వాత చూస్తే ఇక షూటింగ్ స్టార్ట్ అయింది. అది అక్కడి నుంచి 28 రోజులు చేశానండి. అదే భలే నేర్చుకున్నానండి ఆయన దగ్గర.
బా మంచి మంచి డైరెక్టర్ కదా వెట్రిమారన్.
నేర్చుకున్నాను అక్కడే. మన సముద్రఖని గారు కానీ వీళ్ళందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ వచ్చేవాళ్ళు అక్కడికి ఆయన షూటింగ్లకి. వాళ్ళే పనులు చేస్తా వాళ్ళే, అదొక రకంగా ఉండేదండి అసలు.
అవును, అందరూ లేబర్ లో పని చేస్తారు అక్కడ
అసలు. ఏంది అట్లా అది రిలీజ్ అయింది అక్కడ. ఇంకా అక్కడ దీంతో ఈయన ఇక్కడ చూశాడు. ఈయన చూసిన తర్వాత ఇకను రంగస్థలం బయటకు వచ్చిన తర్వాత ఆహా వీడొకడు ఉండాడు అనేది ఇండస్ట్రీకి తెలిసిపోయింది.
అవును, నేను రంగస్థలం చూస్తే మిమ్మల్ని బాగా అరే భలే మంచి యాక్టర్
అయిన తర్వాత ఇక అక్కడి నుంచి
రంగస్థలం ఆ క్యారెక్టర్ అన్నది మీరు సింపుల్ గా చాలా సింపుల్ గా తేల్చి చెప్పారు. కానీ అసలు అది మీ కెరీర్ ని మార్చింది.
మార్చిందండి
రామ్ చరణ్ గారికి చాలా ప్రెస్టేజియస్ హిట్.
ఇటు. అవును అవును,
సుకుమార్ కి రామ్ చరణ్ గారి కాంబినేషన్ కి అదొక ల్యాండ్ మార్క్ ఆ సినిమా.
ఓయ్ ల్యాండ్ మార్క్ అండి.
అసలు ఆ క్యారెక్టర్ అది, ఆ ప్రయాణం ఎలా జరిగిందండి సుకుమార్ తో? సుకుమార్ కూడా చాలా విచిత్రమైన డైరెక్టర్.
అసలు ఇంకోటి, ఆయన దగ్గర పాస్ అయినోడు ప్రపంచంలో ఎక్కడేం చేస్తాడు అంతే.
ఎక్కడైనా అవును.